పెళ్లి కార్డ్స్ ఎలా ప్రింట్ చేస్తారో చూద్దాం ఇప్పుడు. దీన్ని మాస్టర్ కాపీ అంటారు. కంప్యూటర్లో ఇన్ఫర్మేషన్ అంతా సెట్ చేసుకున్న తర్వాత ప్రింట్ తీసుకోవాలి. ఇది ఆఫ్సెట్ ప్రింటింగ్ మిషన్. దీంట్లోనే పెళ్లి కార్డ్స్ని ప్రింట్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫ్సెట్ ప్రింటింగ్కి యూజ్ చేసే ఇంక్. ప్రింట్ తీసిన మాస్టర్ కాపీని సిలిండర్కి సెట్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటారు. ఈ క్లీనింగ్ అనేది త్రీ ఫోర్ టైమ్స్ చేయడం జరుగుతుంది. బ్లూ కలర్లో కనిపిస్తున్న సిలిండర్ని బ్లాంకెట్ అని పిలుస్తారు. ఇది గేర్లు చేంజ్ చేయడం ద్వారా ప్రింట్ మస్టర్ నుండి బ్లాంకెట్ పైకి వస్తుంది. ఎంటీ కార్డ్స్ని తీసుకొని మిషన్లో సెట్ చేయడం జరుగుతుంది. ఇది కార్డు లోపల ఉండే పేపర్ ఇందులో పెట్టడం జరిగింది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ప్రింట్ స్టార్ట్ చేయగానే పేపర్స్ అన్నీ మిషన్లోనికి వెళ్ళడం జరుగుతుంది. అవి ప్రింట్ అవుతూ మరొక వైపు అవుట్పుట్ వస్తుంది. కార్డ్స్ అనేవి ప్రింట్ అవుతూ ఒక్కొక్కటిగా ఇలా బయటకి రావడం జరుగుతుంది. ఇవి కార్డు లోపల ఉండే పేపర్. ఇందులో కంప్లీట్ పెళ్ళికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఇవి పైన ఉండే కవర్స్. ఈ ఎన్వలప్లో మనం పెళ్లి కార్డు పెట్టడం జరుగుతుంది. ప్రింటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ కార్డ్స్ని ఫోల్డ్ చేసి ఎన్వలప్లో పెట్టడం జరుగుతుంది. ఒక్కో కార్డు ఒక్కో విధంగా ఉండడం జరుగుతుంది. ఇందులో మీకు కొన్ని కలర్స్ చూపెట్టడం జరిగింది. Thank you for watching.